హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ చూసినట్లయితే, పాస్ట్ 24 అవర్స్ ప్రైసెస్తో పోలిస్తే టాప్ 5 కాయిన్స్ అన్నీ నెగిటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. వాటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక నిన్న స్పాట్ ఈటీఎఫ్ల విషయానికొస్తే, బిట్కాయిన్ స్పాట్ ఈటీఎఫ్లో భారీగా అవుట్ఫ్లోస్ జరిగాయి. Ethereum, XRP and Solana spot ఈటీఎఫ్లలో మాత్రం ఇన్ఫ్లోస్ అనేవి వచ్చాయి. వాటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే ప్రస్తుతం fear and greed index score 29గా చూపిస్తోంది. నిన్నటితో పోలిస్తే క్రిప్టో మార్కెట్ ఈరోజు స్థిరంగానే ఉంది. కాకపోతే ఓవరాల్ మార్కెట్ ఇంకా ఫియర్ జోన్లో నుంచి బయటికి రాలేదు. ఇక ఈ రోజున్న ముఖ్య వివరాల్లోకెళితే, ప్రముఖ డిజిటల్ అసెట్స్ ఇన్వెస్ట్మెంట్ సంస్థ వానెక్ బిట్కాయిన్ మైనర్ల పరిస్థితిపై ఒక ఆసక్తికరమైన రిపోర్ట్ విడుదల చేసింది. ఏంటంటే, సాధారణంగా బిట్కాయిన్ హ్యాష్ రేట్ తగ్గితే ఇన్వెస్టర్లు భయపడతారు. నెట్వర్క్ వీక్ అయిపోతుందని, ధర పడిపోతుందని ఆందోళన చెందుతారు. కానీ వానెక్ మాత్రం దీన్ని ఒక కాంట్రేరియన్ సిగ్నల్గా వర్ణించింది. అంటే ఎప్పుడైతే మైనర్లు నష్టాల వల్ల మైనింగ్ ఆపేస్తారో, అప్పుడే మార్కెట్ బాటమ్ ఫామ్ చేసుకుని పైకి లేస్తుందని వీరి వాదన. ప్రస్తుతం బిట్కాయిన్ ధర అక్టోబర్ గరిష్టం నుండి 36% పడిపోయి $87,500 దగ్గర ఉంది. ఈ సమయంలో అధిక ఖర్చులు భరించలేని మైనర్లు తమ మెషీన్లను ఆఫ్ చేస్తారు. వానెక్ డేటా ప్రకారం గత 30 రోజుల్లో హ్యాష్ రేట్ ఏప్రిల్ 2024 తర్వాత అత్యంత వేగంగా పడిపోయింది. అయితే ఒకసారి చరిత్రను గమనిస్తే, 90 డేస్ హ్యాష్ రేట్ గ్రోత్ నెగిటివ్గా ఉన్న ప్రతిసారి తరువాతి 6 నెలల్లో బిట్కాయిన్ ధర పెరిగింది. ఇప్పుడు కూడా ఇలా జరగడానికి 77% అవకాశాలున్నాయని వానెక్ సంస్థ చెబుతోంది. దీనికి ప్రధాన కారణం సప్లై అండ్ డిమాండ్. బలహీనమైన మైనర్లు మార్కెట్ నుండి వెళ్లిపోయాక డిఫికల్టీ అడ్జస్ట్ అవుతుంది. మిగిలిన మైనర్లకు లాభాలు వస్తాయి కాబట్టి వారు తమ దగ్గరున్న బిట్కాయిన్లను మార్కెట్లో అమ్మరు. సో సెల్లింగ్ ప్రెషర్ తగ్గుతుంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితిని చూసి భయపడాల్సిన అవసరం లేదని, ఇది రాబోయే రిన్యూడ్ మొమెంటంకి సంకేతమని వానెక్ విశ్లేషించింది. తర్వాత మైకెల్ సెలిగ్ ఈరోజు కమోడిటీ ఫ్యూచర్స్ ట్రేడింగ్ కమిషన్ యొక్క 16th చైర్మన్గా అఫీషియల్గా ఎంపికయ్యారు. ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అక్టోబర్లో ఈయన్ను నామినేట్ చేసగా, డిసెంబర్ 18న యుఎస్ సెనెట్ కన్ఫర్మ్ చేసింది. ఈ సందర్భంగా సెలిగ్ మాట్లాడుతూ, యుఎస్ ఫైనాన్షియల్ మార్కెట్స్లో ఒక కొత్త చాప్టర్ మొదలైందని, ముఖ్యంగా అమెరికాను క్రిప్టో క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా cement చేసే లెజిస్లేషన్ రాబోతోందని అన్నారు. అంతేకాకుండా రీటైల్ ఇన్వెస్టర్లు కమోడిటీ మార్కెట్లలో భారీగా పాల్గొంటున్న ఈ టైంలో కొత్త టెక్నాలజీలకి అనుగుణంగా సిఎఫ్టీసీ రూల్స్ ఉంటాయని క్లారిటీ ఇచ్చారు. పాత పద్ధతుల్లో కాకుండా కామన్ సెన్స్తో కూడిన రూల్స్ ద్వారా మార్కెట్ను డెవలప్ చేస్తామని, రేపటి ఇన్నోవేషన్స్ అన్నీ మేడ్ ఇన్ అమెరికాగా ఉండేలా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈయన అనుభవం విషయానికొస్తే, సెలిగ్ గతంలో ఎస్ఈసీలో క్రిప్టో టాస్క్ ఫోర్స్ చీఫ్ కౌన్సిల్గా పనిచేశారు. అక్కడ డిజిటల్ అసెట్స్ కోసం క్లియర్ రెగ్యులేటరీ ఫ్రేమ్వర్క్ డెవలప్ చేయడంలో కీ రోల్ ప్లే చేశారు. గవర్నమెంట్ సర్వీస్కి రాకముందు ఆయన ఒక ప్రముఖ లా ఫర్మ్లో పార్ట్నర్గా, డెరివేటివ్స్ అండ్ క్రిప్టో క్లయింట్స్కి అడ్వైజర్గా వ్యవహరించారు. సో దీన్ని బట్టి చూస్తే రెగ్యులేషన్ బై ఎన్ఫోర్స్మెంట్కి ఎండ్ కార్డ్ పడే ఛాన్స్ ఉందని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. అలాగే ఒక pro crypto person CFTC chairman అవ్వడం క్రిప్టో మార్కెట్కి నిజంగా గుడ్ న్యూస్ లాంటిదే కదా. తర్వాత డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ అయిన ఆస్టర్ డిసెంబర్ 23 నుండి తమ స్టేజ్ 5 బైబ్యాక్ ప్రోగ్రాంను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించింది. దీని ముఖ్య ఉద్దేశ్యం టోకెన్ హోల్డర్స్కి నేరుగా లాభం చేకూర్చడం మరియు మార్కెట్ ఫండమెంటల్స్ని స్ట్రాంగ్ చేయడం. సాధారణంగా కంపెనీలు లాభాలను తమ దగ్గరే ఉంచుకుంటాయి. కానీ ఆస్టర్ మాత్రం తమకొచ్చే డైలీ ట్రేడింగ్ ఫీజులో 80% మొత్తాన్ని తిరిగి ఆస్టర్ టోకెన్స్ని కొనడానికే కేటాయించడం విశేషం. అలాగే ఈ స్టేజ్ 5 బైబ్యాక్ ప్రోగ్రాం యొక్క ప్రధాన లక్ష్యం టోకెనామిక్స్ని మెరుగుపరచడం. మార్కెట్లో ఉన్న టోకెన్లను ఎక్స్చేంజ్ తిరిగి కొనుగోలు చేయడం వల్ల సర్క్యులేటింగ్ సప్లై తగ్గుతుంది కదా. ఎకనామిక్స్ సూత్రం ప్రకారం సప్లై తగ్గి డిమాండ్ స్థిరంగా ఉన్నా లేదా పెరిగినా అసెట్ ప్రైస్ పెరుగుతుంది. దీన్నే డీఫ్లేషనరీ ప్రెషర్ అని కూడా అంటారు. అలాగే ఇది ఇన్వెస్టర్లకు ఒక స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ సిగ్నల్ ఇస్తుంది. అంతేకాకుండా ఆస్టర్ గతంలో చేపట్టిన నాలుగు బైబ్యాక్ స్టేజెస్ కూడా విజయవంతమయ్యాయి. ఈసారి మరింత అగ్రెసివ్గా 80% ఫీజులను కేటాయించడం వల్ల ఫలితాలు ఇంకా బాగుంటాయని అనలిస్టులు భావిస్తున్నారు. అలాగే ఇది డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ కాబట్టి ఈ బైబ్యాక్ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆన్ చైన్లో కనిపిస్తాయి. సో ఇన్వెస్టర్లు ప్రతి ఒక్కరూ ఈ డేటాను చూడొచ్చన్నమాట. తరువాత కాయిన్ బేస్ తన ప్లాట్ఫామ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి the clearing కంపెనీని అక్వైర్ చేస్తున్నట్లు ప్రకటించింది. కాయిన్ బేస్లో రీసెంట్గా లాంచ్ చేసిన ప్రెడిక్షన్ మార్కెట్స్ని మరింత స్ట్రాంగ్ చేయడం కోసమే ఈ నిర్ణయం తీసుకుంది. శాన్ ఫ్రాన్సిస్కోకి చెందిన ఈ స్టార్టప్ని కొనుగోలు చేయడం ద్వారా కాయిన్ బేస్ తనను తాను ఎవ్రీథింగ్ ఎక్స్చేంజ్గా పొజిషన్ చేసుకుంటోంది. అంటే క్రిప్టోతో పాటు స్టాక్స్, ఫ్యూచర్స్ మరియు ఈవెంట్స్ ట్రేడింగ్ అన్నీ ఒకే చోట దొరుకుతాయన్నమాట. నిజానికి ప్రెడిక్షన్ మార్కెట్స్ ఇప్పుడు ఫుల్ స్వింగ్లో ఉన్నాయి. జూన్ అనలిటిక్స్ డేటా ప్రకారం వారం వారం prediction markets volume $4 billion దాటుతోంది. అందుకే వారం రోజుల పాటు కల్షీతో పార్ట్నర్ అయిన కాయిన్ బేస్ ఇప్పుడు టేగ టీమ్ని బిల్డ్ చేయడానికి ఈ కంపెనీని కొంటోంది. ఎలాగంటే, the clearing కంపెనీలో కల్షీ మరియు పాలీమార్కెట్ లాంటి టాప్ ప్లాట్ఫామ్స్లో పనిచేసిన ఎక్స్పర్ట్స్ ఉన్నారు. వీరికి ఈవెంట్ బేస్డ్ ట్రేడింగ్ సిస్టమ్స్ని స్కేల్ చేయడంలో మంచి పట్టు ఉంది. కాకపోతే ఈ డీల్ జనవరిలో కంప్లీట్ అవ్వచ్చు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, గతంలోనే కాయిన్ బేస్ వెంచర్స్ ఈ కంపెనీ $15 మిలియన్ సీడ్ రౌండ్లో ఇన్వెస్ట్ చేసింది. అంతేకాకుండా ఈ స్టార్టప్ రీసెంట్గా సిఎఫ్టీసీ నుండి లైసెన్స్ కోసం కూడా అప్లై చేసింది. తర్వాత ఓపెన్ ఈదన్ సంస్థ రీసెంట్గా సొలానా బ్లాక్ చైన్పై సియుఎస్డిఓ స్టేబుల్ కాయిన్ని లాంచ్ చేసింది. ఇది ఒక regulated yield bearing stable coin. సాధారణంగా మనం వాడే యూఎస్డిటీ లేదా యూఎస్డిసిని వాలెట్లో ఉంచుకుంటే ఎలాంటి లాభం రాదు. కానీ ఈ సియుఎస్డిఓని హోల్డ్ చేయడం ద్వారా టోకనైజ్డ్ యూఎస్ ట్రెజరీస్ నుండి వచ్చే వడ్డీని మనం పొందవచ్చు. అలాగే ప్రస్తుతం సొలానా ఎకోసిస్టమ్ విపరీతంగా గ్రో అవుతోంది. 2025లోనే Solana stablecoin market cap $14.5 billion దాటింది. కానీ ఈ డబ్బంతా అన్ప్రొడక్టివ్ క్యాపిటల్గా ఉండిపోయింది. మరోవైపు ఇతర బ్లాక్ చైన్లలో రియల్ వరల్డ్ యాసెట్స్ ద్వారా ఈల్డ్ పొందుతుంటే సొలానా వెనకబడింది. ఆ లోటును భర్తీ చేయడానికే ఈ సియుఎస్డిఓ తెచ్చింది. ఇది సొలానాలో ఉన్న క్యాపిటల్ ఎఫిషియన్సీని పూర్తిగా మారుస్తుందని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. ఇక భద్రత విషయానికొస్తే, సియుఎస్డిఓ పూర్తిగా యుఎస్ ట్రెజరీస్తో బ్యాక్ చేయబడింది. వీటిని బ్లాక్ రాక్, స్టేట్ స్ట్రీట్ లాంటి దిగ్గజాలు మేనేజ్ చేస్తాయి. అలాగే కస్టోడియన్స్గా కాయిన్ బేస్ ప్రైమ్ ఉంది. అంతేకాకుండా ఇది డీఫై ప్రోటోకాల్స్లో నేరుగా వాడుకోవడానికి వీలుగా డిజైన్ చేశారు. సో దీనివల్ల సొలానాలో రిస్క్ ఫ్రీ రేట్ని పొందడం సాధ్యమవుతుంది.
చివరిగా ఈరోజు క్వశ్చన్ ఆఫ్ the day సెగ్మెంట్లో మనం ఒక చాలా డిఫరెంట్ క్రిప్టో ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే interlink. సాధారణంగా క్రిప్టో కాయిన్స్ అన్నీ మెషీన్స్ మీద లేదా మనీ మీద ఆధారపడి ఉంటాయి. కానీ interlink అలా కాదు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద హ్యూమన్ పవర్డ్ బ్లాక్ చైన్ నెట్వర్క్ని బిల్డ్ చేయాలని చూస్తోంది. సో ఈ interlink అంటే ఏంటో, అసలు దీని వెనకాల ఉన్న టెక్నాలజీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే interlink అనేది 2024లో లాంచ్ అయిన ఒక కొత్త బ్లాక్ చైన్ ఈకోసిస్టమ్. దీని main idea proof of personhood. అంటే ఇందులో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరూ వెరిఫైడ్ హ్యూమన్ అయ్యే ఉండాలి, ఏదో సాఫ్ట్వేర్ బాట్ కాదు అని కన్ఫర్మ్ చేసుకుంటుంది. అసలు ఈ హ్యూమన్ వెరిఫికేషన్ అంత అవసరమా అని మీకు డౌట్ రావచ్చు. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఎనాలజీ చెప్తా వినండి. మనం ఎంతో కష్టపడి ఒక స్ట్రాంగ్ ఇల్లు కట్టుకున్నామనుకోండి, కానీ ఆ ఇంటి ఫౌండేషన్ని లోపల సీక్రెట్గా చెదపురుగులు తినేస్తే ఏమవుతుంది? బయటకి ఇల్లు బాగున్నట్టే ఉన్నా లోపల డొల్లగా మారిపోయి ఏదో ఒకరోజు కూలిపోతుంది కదా. బ్లాక్ చైన్ ప్రపంచంలో ఈ సాఫ్ట్వేర్ బాట్స్ చేసే పని కూడా సేమ్ అదే. ఇవి ముందుగా ఫేక్ ఐడెంటిటీస్ క్రియేట్ చేసి సిబిల్ అటాక్స్ చేస్తాయి. అలాగే నెట్వర్క్ని స్పామ్ చేసి ఫీజులు పెంచేయడమే కాకుండా రియల్ యూజర్స్కి రావాల్సిన మైనింగ్ రివార్డ్స్ని కూడా తినేస్తాయి. దీనివల్ల చివరికి సిస్టమ్ మీద ఉన్న ట్రస్ట్ రియల్ యూజర్స్కి పూర్తిగా పోతుంది. అందుకే interlink అనేది బ్లాక్ చైన్కి ఒక పెస్ట్ కంట్రోల్ లాంటి సిస్టమ్ అని కూడా అంటారు. అలాగే ప్రతి పార్టిసిపెంట్ని వెరిఫై చేయడం వల్ల బాట్స్ని దూరంగా ఉంచి ఫౌండేషన్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. ఇక దీన్ని యూఎస్కి చెందిన interlink ల్యాబ్స్ డెవలప్ చేసింది. వీళ్ల గోల్ చాలా క్లియర్. ఇంటర్నెట్ వాడుతున్న బిలియన్ల కొద్దీ యూజర్స్ని వెబ్ 3లోకి ఆన్బోర్డ్ చేయాలి. అది కూడా ఫేక్ అకౌంట్స్ లేకుండా రియల్ హ్యూమన్ ఐడెంటిటీతో కనెక్ట్ చేయాలన్నదే వీళ్ల ప్లాన్. ఇక దీని ఫంక్షనాలిటీ చూస్తే చాలా సింపుల్. ఏంటంటే ముందుగా interlink యాప్ ద్వారా యూజర్స్ ఒక్కసారి ఫేస్ స్కాన్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల మీకొక interlink ఐడి క్రియేట్ అవుతుంది. ఇక్కడ మీకొక డౌట్ రావచ్చు, నా ఫేస్ డేటా సేఫేనా అని. వీళ్ళు మీ రా ఫేస్ డేటాని ఏమాత్రం స్టోర్ చేయరు. కానీ ఆ స్కాన్ ద్వారా మీరు యునీక్ అని, నిజమైన హ్యూమన్ అని ప్రూవ్ చేసుకుంటారంతే. సో ఒకసారి ఫేస్ వెరిఫై అయ్యాక ఇందులో యూజర్స్ ముఖ్యంగా 5 పనులు చేయొచ్చు. ఫస్ట్, యూజర్స్ ఫ్రీగా టోకెన్స్ మైన్ చేసుకోవచ్చు. అలా వచ్చిన కాయిన్స్తో ఈజీగా పేమెంట్స్ చేయొచ్చు, అంటే బిల్స్ కట్టడం లేదా QR codes ద్వారా మనీ పంపడం. అలాగే యాప్లోనే ఉండే మినీ యాప్స్ ద్వారా గేమ్స్ ఆడటం, చాట్ చేయడం లాంటివి కూడా చేయొచ్చు. ఇక ముఖ్యంగా గవర్నెన్స్ విషయానికొస్తే నెట్వర్క్ నిర్ణయాల్లో మీరు డైరెక్ట్గా ఓటు వేయొచ్చు. ఫైనల్గా డెవలపర్స్ అయితే కొత్త యాప్స్ బిల్డ్ చేయడానికి కూడా ఇది అవకాశమిస్తోంది. అలాగే ఇంటర్లింక్లో డ్యూయల్ టోకెన్ సిస్టమ్ ఉంది. అంటే ఇందులో మొత్తం 2 రకాల టోకెన్స్ ఉంటాయి. First, $ITL interlink token. ఇది ముఖ్యంగా ఇన్స్టిట్యూషన్స్ మరియు పార్ట్నర్స్ హోల్డ్ చేస్తారు. ఇది ట్రస్ట్ మరియు స్టేకింగ్కి ఉపయోగపడుతుంది. ఇక సెకండ్ది $ITLG interlink genesis token. ఇది మనలాంటి రెగ్యులర్ యూజర్స్ మైనింగ్ ద్వారా ఎర్న్ చేసుకునే టోకెన్. సో ఈ సిస్టమ్ వల్ల పెద్ద ఇన్స్టిట్యూషన్స్కి మరియు గ్రాస్ రూట్స్ యూజర్స్కి మధ్య ఒక పర్ఫెక్ట్ బ్యాలెన్స్ ఉంటుంది. ఇక ఇదే స్పేస్లో దీనికి కాంపిటీటర్ అయిన వరల్డ్ కాయిన్తో పోలిస్తే interlink చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వరల్డ్ కాయిన్లో వెరిఫికేషన్ కోసం the orb అనే ఫిజికల్ డివైస్ దగ్గరికి వెళ్లి ఐరిస్ స్కాన్ చేయించుకోవాలి. ఇది చాలా మందికి ప్రైవసీ పరంగా ఇబ్బందిగా అనిపిస్తుంది. అదీకాక ఈ ఆర్బ్ అనేది అన్ని చోట్ల అవైలబిలిటీలో లేదు. కానీ ఇంటర్లింక్లో ఆ అవసరం లేదు. మన చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్తో ఫేస్ స్కాన్ చేస్తే చాలు. ఇది మనం రోజు వాడే ఫేస్ ఐడి లాగా సింపుల్గా, లెస్ ఇన్వేజివ్గా ఉంటుంది కాబట్టి జనాలు ఈజీగా యాక్సెప్ట్ చేస్తారు.
ఇక ఇంటర్లింక్ మేజర్ ప్లస్ పాయింట్స్ ఏంటంటే, ఇది హ్యూమన్ ఫస్ట్ డిజైన్ కాబట్టి సిస్టంలో బాట్స్ ఇష్యూ ఉండదు. సో నెట్వర్క్ చాలా సెక్యూర్లో ఉంటుంది. కేవలం స్మార్ట్ ఫోన్తో ఎవరైనా ఈజీగా జాయిన్ అవ్వచ్చు. అంతేకాకుండా దీనికి సొంత నేటివ్ బ్లాక్ చైన్ మరియు డ్యూయల్ టోకెన్ మోడల్ ఉండడం వల్ల టెక్నికల్గా స్ట్రాంగ్గా ఉండడమే కాకుండా ఇన్వెస్టర్స్ మరియు యూజర్స్ మధ్య ఒక మంచి బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుంది. ఇక మరోవైపు ఇందులో రిస్కులు కూడా చాలానే ఉన్నాయి. అవేంటంటే, ఇది ఇంకా ఎర్లీ స్టేజ్లోనే ఉంది కాబట్టి సక్సెస్ అవుతుందా లేదా అనేదానికి గ్యారంటీ లేకపోవడం. తర్వాత అసలు జనాలు క్రిప్టో కోసం తమ ఫేస్ స్కాన్ డేటాని ఇవ్వడానికి ఒప్పుకుంటారో లేదో అనేదే ఇక్కడ పెద్ద ప్రశ్న. అలాగే ప్రస్తుతానికి ఐటీఎల్జీ టోకెన్స్ ఏ మేజర్ ఎక్స్చేంజెస్లోనూ ఇంకా లిస్ట్ అవ్వలేదు. ఇది ఇంకా ఎయిర్ డ్రాప్ మరియు మైనింగ్ ఫేజ్లోనే ఉంది. వాళ్ళేమో ఎర్లీ 2026లో లిస్టింగ్ అంటున్నారు, కానీ మనం ఆల్రెడీ పై నెట్వర్క్ని చూసాం కదా, వాళ్ళు కూడా లాంచ్ అవుతుంది అంటూ జనాల చేత 4 ఇయర్స్ వెయిట్ చేయించారు. సో ఇప్పుడు ఇంటర్లింక్ కూడా అలాగే డిలే చేసే రిస్క్ లేకపోలేదు. ఇక ముఖ్యంగా ఫ్యూచర్లో ఏవైనా దేశాల్లో ప్రైవసీ లా స్ట్రిక్ట్ అయితే ఈ బయోమెట్రిక్ వెరిఫికేషన్ వల్ల లీగల్గా ఇబ్బందులు రావచ్చు లేదా బ్యాన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ప్రస్తుతం మనం వరల్డ్ కాయిన్ విషయంలో చూస్తున్నాం కదా. ఇక ఇంటర్లింక్ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ విషయానికొస్తే, తన మినీ యాప్ మార్కెట్ ప్లేస్ని ఎక్స్పాండ్ చేయాలని, అలాగే ఏఐ టూల్స్ని కూడా ఇంటిగ్రేట్ చేయాలి అని చూస్తోంది. అంతేకాకుండా యూఎస్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయ్యే ఫస్ట్ క్రిప్టో నేటివ్ కంపెనీ అవ్వాలనేదే వీళ్ల ప్లాన్. సో ఇంటర్లింక్ కాయిన్పై ఫైనల్గా మా వర్డిక్ట్ ఏంటంటే, ఇంటర్లింక్ అనేది హ్యూమన్ పవర్డ్ బ్లాక్ చైన్ స్పేస్లో ఒక ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్నోవేటివ్ ఎక్స్పెరిమెంట్. అలాగే ఇది వరల్డ్ కాయిన్ కన్నా తక్కువ రిస్క్తో కనిపిస్తోంది. టెక్నాలజీ పరంగా ఎంత ప్రామిసింగ్గా ఉన్నా ఇది ఇంకా ఎర్లీ స్టేజ్లోనే ఉంది కాబట్టి ఇప్పుడే దీని ఫ్యూచర్పై ఎటువంటి అంచనాకు రాలేం. కాబట్టి మా సలహా ఏంటంటే, దీన్ని డెఫినెట్గా వాచ్ లిస్ట్లో ఉంచండి. అలాగే తమ ఫేస్ని థర్డ్ పార్టీ ప్రొవైడర్కి ఇవ్వలేని వాళ్ళు దూరంగా ఉండండి. లేని వాళ్ళు ఫ్రీగా మైనింగ్ చేసుకోండి. కానీ ఒకటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే డబ్బులు ఇన్వెస్ట్ చేసి కాయిన్స్ కొనే సమయం వస్తుందో అప్పుడు మాత్రం ఒకటికి 10 సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. So be curious but be cautious. ఈ సెగ్మెంట్లో మనం రేపు డిస్కస్ చేసుకోబోయే topic Treasure NFT and PVC Meta. అలాగే ఇవే కాయిన్స్ గురించి ఎందుకు డిస్కస్ చేయబోతున్నామో కూడా రేపు డిస్కస్ చేద్దాం. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.